సో హాయ్ హలో అండి, welcome to Kanish Srikanna. So ఈ రోజైతే నేను మా బాబు అన్నప్రసన్న వీడియోనైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇదిగోండి మా బాబు అన్నప్రసన్న వీడియో అనమాట. ఇదైతే చూడండి, వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక లైక్, షేర్, కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. బాబు ఏం తీసుకుంటాడా అని నేనైతే చాలా కంగారు పడ్డానండి. సిక్స్త్ మంత్లోనే అన్నప్రసన్న చేయించామన్నమాట. ఫిఫ్త్ మంత్లో పుట్టి వెంట్రుకలు ఇచ్చాం. సిక్స్త్ మంత్లో అయితే అన్నప్రసన్న చేశార చేయించామన్నమాట. సో అన్నప్రసన్న కూడా ఎలా చేసాము ఏంటి అన్నది మీకు చిన్న వీడియో రూపంలో అయితే చూపిస్తానండి. నాకు ఇదైతే ఎప్పటికీ ఒక మెమరీలా ఉండిపోద్ది అనమాట. నేనైతే ఫిఫ్త్ మంత్ నేను ఫిఫ్త్ మంత్ వచ్చినప్పుడు చాలా కంగారు పడ్డానండి, బాబు పాకలేడు కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే మీరే చూసేయండి, ఇంక నేను వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వను, ఒరిజినల్ వీడియో అప్లోడ్ చేసేస్తున్నానండి.
అమ్మా శ్రీకాంత్ ఏం కావాలన్నా గార్లు? కనీష్ బాబు చూడు నాన్న ఇవన్నీ.
అంతలా ఏం పగెత్తాడు కానీ వీడు. నాన్న ఎందుకు నాన్న వాళ్ళందరూ ఇబ్బంది పెడతారు నిన్న? నాన్న ఇప్పుడు ఏదో ఒకటి లాగుతాడు.
బాబు చూడు నాన్న, పట్టుకుంటాడు అనుకో.
ఇక్కడికి వచ్చాక కూడా ఆడు యాపిల్ పట్టుకుంటాడు అనుకో. అది
మళ్ళీ మళ్ళీ వెనక్కి పెట్టి, మళ్ళీ వెనక్కి పెట్టు,
మళ్ళీ
మళ్ళీ వెనక్కి పెట్టండి, మళ్ళీ వెనక్కి పెట్టు.
అది వెనక్కి పెట్టి తీసే, అది తీసే, అది తీసే.
అది తీసేయండి, అది తీసేయండి, అది తీసే మొత్తాన్ని.
మొత్తాన్ని తీసేయండి ఇంకా.
కాదు కాదు, గో చైన్ గోల్డ్ తీసే, గోల్డ్ చైన్ తీసేస్తాయా?
ఆ ఇది ఉంచేసి మళ్ళీ వెనక్కి సరిపోయాయి. తీసేయలా? అది
ఇది ఇంకుంటే దాని మీదే ఉంటుందండి మనసు.
క్యాష్ ఉంచండి.
తీసుకోమ్మా, పెన్ తీసుకో. Okay, very good. Photo తీయండి మేడం.
పెన్ను పట్టుకున్నాడు, ఆ ఫోటో తీయండి.
ఆ పెన్ను పట్టుకున్నట్టు
అది ఇదిగో చూడండి.
కడల్పు
అదిగో బ్లూ కలర్
ఏనన్నా బ్లూ బ్లూ మ్యాచింగ్ అన్నా?
అది పట్టుకుని అలా చూపిస్తున్నాడు. ఏ నోట్లో కట్ట
తర్వాత ఇంకొక రౌండ్. అరే అది తీసేరా అక్కడ.
తీసే నోట్లో వెళ్ళిపోతుంది.
ఇంకా అయిపోయింది నాన్న పెన్నులు బుక్కులు.
తిను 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 తినబడి తినబడి. మమ్మీ ఒకసారి వెళ్ళి వెనక్కి పెట్టు. ఈ ఈ గార్లు
ఇవన్నీ ఎలాగోలాగా చేయించేస్తారా నీతోటి?
గార్డును ఇవన్నీ వెనక్కి
తిండి కూడా తినాలి.
అరే వెనక్కి పెట్టండి, వెనక్కి పెట్టండి వాడిని.
వచ్చేసింది అది యాపిల్.
వచ్చేసింది.
ఇంకా యాపిల్ మీదకి వచ్చేసింది ధ్యాస.
మమ్మీ ఫ్రంట్కి అన్ని సమానంగా పెట్టు మమ్మీ, ఒకటి వెనక్కి ఒకటి ముందుకి కాకుండా. కనీష్
ఫ్లవర్స్ ఫ్లవర్స్
ఫ్లవర్స్ ఎందుకురా? అరే అమ్మాయి ఏంట్రా ఫ్లవర్స్?
ఏమే నీ బొడ్డే కనబడుతుంది దీంట్లో.
అమ్మా శ్రీకాంత్ బాబు ఏం కావాలి నాన్న?
Come on come on Kanish, come on come on come on.
నాన్న Kanish బాబు శ్రీరామం కావాలా? గారెలు కావాలా?
నాన్న దా దా ఇదిగో రా నాన్న, ఇదిగో రా.
అది కూడా
వచ్చేస్తాడు, వస్తున్నాడు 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 వస్తున్నాడు.
రా నాన్న.
పరమాన్నం కావాలి, పరమాన్నం మీద ఉంది ధ్యాస అంతా.
వచ్చేయండి అన్నయ్య గారు, ఇలా వచ్చేసి కూర్చోండి.
యాక్చువల్లీ మరి గారెల మీద ఉంది.
ఇప్పుడు పెట్టుకోమ్మా.
గా- పరమాన్నం మీద ఉంది మళ్ళీ కన్ను.
ఏమన్నా డాడీ?
ఉంది, పెట్టాను కదా ఉంగరం.
యాపిల్ పరమాన్నం.
అందులో ఉంది. ఇదిగో.
ఇదిగో.
ఒరే ఒరే యాపిల్ పచ్చడే పోదురా.
యాపిల్ నిన్ను ఇలా పైకి ఎత్తుకుని తింటాం కుదరదని యాపిల్ అక్కడ ఉంటే దాని మీద పడిపోయి తినేస్తున్నాడు.
లేలే, పరమాన్నం ముట్టుకున్నాడు, గారెలు ముట్టుకోలే.
ఆ చూసాడు కానీ
పరమాన్నం మాకు
ఏమే ఏదో పె- పట్టుకుంటాడు కదా అని పెట్టామంతే, మీరు తీసేసుకోమని కాదు.
అది పట్టుకున్నాడు చూడు. ఆ పండు కొట్టుకున్నాడు చూడు, మళ్ళీ ఎర్రగా ఉంటుంది కదా.
కలర్ అట్రాక్షన్
కూర్చోండి. చూడాలి. నీ పొట్టేం పడట్లేదు.
సత్య, నువ్వు నువ్వు కూడా అటు వెళ్ళి నువ్వు కూడా అటు వెళ్ళిపోతే.
అందుకే
జ్యూస్ లాంటివి పెట్టండి, మెట్లు పెట్టండి. పర్వాలేదు.
బాగుందా?
ఆ, బాగుంది, బాగుంది.
ఇదిగో, స్వామికి స్వామికి మీరు ఇద్దరు వెళ్ళండి. బాబీ స్వామి తర్వాత తింటాడు.
స్వామి తర్వాత పెడతారు.
తినే నాన్న, ఇదిగో నాన్న తిని.
వీడియో తీస్తున్నావు కదా.
అటు చూడండి అమ్మ ఒకసారి.
కొద్దిగా తీ, కొద్దిగా తీస్తే నోట్లోకి వెళ్తుంది.
అలా ముంచి అలా పెట్టు అంతే, జ్యూస్ లాగా అనుకుంటది కదా.
తొయ్యి నోట్లో బాటన్ వేలు తోటి తొయ్యి అది. ఆ, అది.
అటు చూడండి అమ్మ బాబు.
నానా బూ తింటున్నావా? బూ తింటున్నావా నానా?
తెలుగులో అప్పుడు కారిపోతున్నాయి అప్పుడే.
చూడు, నాన్నగారు వచ్చారు.
ఏంటి ఏంటి మీ మనవడేమో ఇక్కడ.
ప్రియా ఒకసారి ఇటు చూడడానికి పెడుతూ.
బూ తింటున్నావా నానా?
ఓకే.
కనీషు
ఇటు కూడా చూడండి అమ్మ.
ఇలా ఇలా వచ్చేయండి మీరు.
అది వీడియో అంటే పర్లేదు, ఫోటోలు నేను.
పర్వాలేదు.
నాకు చెప్పలేదు ఇందాక.
మీరు బాగా పడ్డారండి ఫోటోలో.
నువ్వు వెళ్ళు స్వామి.
పెట్టని పెట్టండి.
తిన్నానా?
అమ్మగారు.
కనీష్ పండు బాగుందా?
ఏ హేమ ఇటు వచ్చేయండి మీరు.
ఇప్పుడు వస్తున్నాడు సాయి కూడా.
మామూలుగా అయిపోతే
స్టిల్స్ తీసుకుంటాడు.
కొంచెం, ఆ, అలా. అయ్యో అన్ని చూడు, అన్ని చూడు.
పండు కనీష్ బాబు ఏడి? పండు
అదే ఇంకా అంటు పెట్టు.
కానీ
ఓయ్.
నువ్వు ఎటు వెళ్ళి?
ఆడు పెట్టాడు.
స్వామి మీరు పెట్టండి.
మ్మ్.
అబ్బో
ఆహా, నా ఫోటోకి స్టిల్ ఇచ్చేసావు.
దా సాయి,
ఓకే ఓకే ఫైన్.
ఆగు ఆగు.
అమ్మో అమ్మో పెడతాను
ఇంకా ఇంకా ఇంకా
చెయ్యి లాగేసి పెట్టేసుకుంటున్నాడు చూసావా?
అలా చెయ్యి పట్టుకుని లాక్కుని పెట్టుకుంటున్నాడు.
కన్నా వీళ్ళు ఎవరు కక్కలు పెట్టలేదమ్మా.
వాళ్ళ బాబుకి అదే, వాళ్ళ బాబుకి క్షీరాన్నం అంటే ఇష్టమే కదండి, ఇంక అందుకని క్షీరాన్నం పట్టుకున్నాడు.
ఇద్దరు అంత వండుకు తినేయడమే.
అంతే.
అచ్చా,
ఒరే పెడతారా నాన్న, కనీష్ పెడతారు నాన్న, ఆడు
రోజు చపాతి పాలెట్టేయడం.
చాలా
తోసేసుకుంటున్నాడు.
ఇంకా పెడతారు నాన్న, తీస్తారు నాన్నడే.
మామూలుగా స్పూనే పెట్టేసుకుంటున్నాడమ్మా.
ఏమండి ఇంకొంచెం ఎక్కువ అని తీయండి, తీస్తున్నారు నాన్న, ఎక్కువ పెడతారు ఈసారి. జ్యూస్
జ్యూస్ జ్యూస్ లాంటి
జ్యూస్ ఏం కదా పెట్టండి, అది మింగుతాడు.
ఒకేసారి మొత్తం పెట్టేసి ఎలా ఉన్నట్టు దగ్గర.
జ్యూస్ ఏముంటుంది, అదేనా కూర ఏంటి జ్యూస్ వేయడానికి?
జ్యూస్ అంటే లూజ్ లూజ్ ఉన్నది.
ఆ సొల్లు ఏమి అప్పుడు పెడతాను నీకు, లూజు లూజు ఉంటుంది.
చాలా ఒకసారి ఆగనా? పట్టుకో.
నువ్వు తిన్నప్పుడు ఆ సొల్లు ఇంత అప్పుడు లూజు లూజుగా ఉంటుంది.
అదే రోజు మా చెల్లి బర్త్డే కూడా అండి. సో ఇప్పుడైతే అదే పెడుతుంది అనమాట బాబుకి. ఫస్ట్ అయితే వాళ్ళ నాన్నమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య అయిపోయారు, మేము తర్వాత అయితే ఇంకా పెద్దవాళ్ళందరూ పెట్టారు. తర్వాత వాళ్ళ పిన్ని, జేజీ వీళ్ళందరూ కూడా వచ్చారు చూడండి. ఇంక ఇవన్నీ అయితే నేను మీకు ఫొటోస్ అయితే షేర్ చేసేస్తానమాట. ఫొటోస్ తీసామన్నమాట. ఇంకా అయితే వీడియో ఏం పెద్దగా తీయలేదండి. సో చూడండి, చూసి మీరే చూసారు కదా బాబు ఏం తీశాడు ఏంటి అని చెప్పేసి. సో మీరే చూ చూడండి ఇంకా ఈ ఫొటోస్ అన్నీ కూడా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫోటోగ్రాఫర్ అయితే అదిగో కొంచెం లేట్గా వచ్చారనమాట, బట్ అవి కూడా చాలా బాగా వచ్చినాయి ఫొటోస్ అవన్నీ కూడా. ఈసారి ఎప్పుడైనా నేను ఆ ఫొటోస్ అవన్నీ లీజర్గా ఉన్నప్పుడు షేర్ చేస్తానండి, మీతో కూడా షేర్ చేసుకుంటాను. చాలా డేస్ నుంచి నేను అయితే చేసుకోవాలి అనుకుంటున్నాను, బట్ నాకైతే అవ్వలేదండి షేర్ చేయడం అంతా కూడాను. సో ఇదిగో చూస్తున్నారు కదా ఏ ఏమి ఎలా చేసాము ఏంటి అన్నది. ఇంకా బాబుకైతే కూడా ఇంకొకటి కూడా ఇదేంటి చేయించామండి, లైక్ వాటర్లో ఫ్లవర్స్ అవన్నీ వేసేసి అదంతా కూడా నేను ఇప్పుడు అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఈ వీడియోస్ అన్నీ కలెక్ట్ చేసి పెట్టి నా దగ్గర ఉంచుకున్నాను చాలా డేస్ నుంచి. సో మేమందరం కలిసి family photos, group photos, single photos ఇవన్నీ చాలా దిగామండి ఆ రోజు అయితే. ఓ ఇంకా బాబుది పుట్టు వెంట్రుకల వీడియో అయితే నేను అప్కమింగ్ దానిలో షేర్ చేస్తాను. యాక్చువల్గా అది షేర్ చేసాక నేను ఇది షేర్ చేయాలనుకున్నా, బట్ అది మా వారి ఫోన్లో ఉండ ఉన్నదండి, అది నాకు కొద్దిగా లేట్ అవుద్ది. సో ఫస్ట్ ఇది షేర్ చేసేసాక తర్వాత అది చేద్దాంలే అన్నట్టుగా ఇంకా ఆగాను. ఇది అయితే వాళ్ళ పెద్దనాన్నగారు అనమాట, అప్పుడు స్వామి మాలలో ఉన్నారు. ఇంకా మా వారు వాళ్ళ అత్తయ్య, వాళ్ళ సిస్టర్ ఇన్లా, ఇంకా వెనకాల పిల్లలైతే మా బాబుకైతే అత్తలు అవుతారండి వాళ్ళైతే. వాళ్ళైతే ఇంకా అసలు పిల్లల్ని అసలు వదిలిపెట్టరు. మా బాబునేంటి వాళ్ళ చెల్లినేంటి అసలు వదలకుండా ఇంకా ఎత్తుకు తిప్పుతానే ఉంటారు, ఆడిస్తానే ఉంటారు అనమాట.
సో నేనైతే ఈ వీడియోనే ఒరిజినల్ ఒరిజినల్ వీడియో ఏది ఉంటే అదే అప్లోడ్ చేసేసానండి. మీకు కొంచెం అదే నాయిసీగా ఏదన్నా అనిపిస్తే ఏ మీరు కొంచెం వాల్యూమ్ తగ్గించేసి కానీ మ్యూట్లో పెట్టేసి కానీ చూడండి. బట్ బాగుంటుంది కదా, నిజంగా మీరు కూడా చూసిన ఫీలింగ్ వస్తుంది కదా అని నేను కావాలని అలా షేర్ చేసేలేండి. అంటే చూస్తే మీకు కూడా ఒక ఫీల్ ఉండాలి కదా, నిజంగా మీరు కూడా చూసినట్టు ఉండాలి కదా అని చెప్పేసి మా గ్రాండ్ మదర్ అనమాట సరదాగా మేము ముగ్గురం కలిసి పిక్స్ అవి కూడా దిగామండి. సో ఫ్యామిలీ పిక్స్ ఇవన్నీ తీసుకున్నాం కదా. ఆ తర్వాత అయితే మళ్ళీ మా సిస్టర్తో అయితే కేక్ కట్ చేయించాము మా ఇంట్లోనే. లంచ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అనమాట. తనైతే రీల్ తీసుకోవడం కోసం ఇదేంటి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంది. నేను అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. హోప్ మీకైతే వీడియో నచ్చుతుంది, మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలా ఫీల్ అయినట్టుంటే ప్లీజ్ వీడియోస్కి like, share, subscribe. First time చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. బాబుకైతే డ్రెస్ మా సిస్టర్ తీసుకొచ్చింది, తనే తను తీసుకొచ్చిన కొత్త డ్రెస్ వేయించుకుని కేక్ అయితే కట్ చేయించిందనమాట. సో అక్కడ ఒక చూస్తున్నారు కదా, సో చూసేయండి వీడియోనైతే. ఇంకా నేను ఏదేదో చెప్పి డిస్టర్బ్ చేయడం ఎందుకు. నేనైతే ఈ శారీని మ్యారేజ్ అప్పుడు తీసుకున్నానండి. బ్లౌజ్ అయితే కొంచెం మోడల్గానే స్టిచ్ చేయించుకున్నాను అప్పుడే నేను. ఓన్లీ నెట్ పెట్టించేద్దామని డిఫరెంట్ క్లాత్తో తీయించుకున్నాను. దాని మీద సిమెంట్ కలర్ మీద పింక్ ఫ్లవర్స్ వచ్చింది. సో పింక్ ఫ్లవర్స్తో బ్లౌ పింక్ ఫ్లవర్స్ వచ్చింది కాబట్టి పింక్ కలర్ బ్లౌజ్ అన్నది చూసుకున్నాను అనమాట. అలాగా ఇదైతే అప్పుడు తీసుకున్న శారీ అనండి. స్పెషల్గా నేను ప్రతి అకేషన్కి అయితే క్లాత్స్ అంటూ ఏం తీసుకోను, ఆల్రెడీ తీసేసిన వాటిలో చూస్ చేసుకుంటాను. చాలా తీసుకుని కానీ ముందైతే దాచుకుని పక్కన పెట్టి ఉంచుతానండి, అది మాత్రం చేస్తాను నేనైతే. సో బాబు చాలా యాసగా ఉంటుందేమో అని అనుకున్నాను, బట్ అంత యాసగా అయితే ఏం లేదులేండి. గుండు కదా అని చెప్పేసి వరి అయ్యాను నేను అన్నప్రసన్నకి. సో అలా ఏం అనిపించలేదు. ఇంకా ఫస్ట్ ఇయర్ వీడియో ఒకటి అప్లోడ్ చేయాలండి, మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఆ ఫస్ట్ ఇయర్ వీడియో కూడా కమింగ్ సూన్లో ఇవన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తానండి, మా బాబుకు రిలేటెడ్ అన్నీ కూడా. మీరు కూడా మీ పిల్లలకి ఏదైనా మెమరీగా ఇవ్వాలి అనుకుంటే ఎన్ని పెన్ డ్రైవ్స్ ఎన్ని యూజ్ చేసినా, ఎన్ని హార్డ్ డిస్క్లు యూజ్ చేసినా అసలు స్టోరేజే సరిపోవట్లేదండి.
వద్దులే డాడీ, వద్దు.
సో ఇలా నేను చూస్ చేసుకున్నాను అనమాట. మీకు కూడా నా ఐడియా బాగుంది అని అనిపిస్తుంది, బాగుంది అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా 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 అంటూనే సరిపోతుంది. మీరైతే చూస్తున్నారు కదండి వీడియోని, చూసి ఎంజాయ్ చేస్తున్నారు హోప్ నేను అలా అనుకుంటున్నాను అనమాట.
తన డ్రెస్ వచ్చేసేటప్పటికి తన డ్రెస్ ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ చేంజ్ పడిందండి. డ్రెస్ అయితే ఇక్కడే తీసుకున్నారు. ఇక్కడ మాకు తణుకు ఎక్కువ తణుకులో షాపింగ్
ఆగు. ఓకే, నువ్వు
కొట్టనా
చేస్తూ ఉంటామండి, తణుకులో అనమాట.
కొంచెం అటు తిరుగు. ఓకే, యా కొట్టు.
కొట్టనా
ఏదర్ శుభం గ్రాండ్స్ కానీ లేదంటే ఆకృతి ఇలాంటి షాప్స్కి అయితే వెళ్తూ ఉంటాము.
ఏ ఆగా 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 ఆగా.
నరేష్ కానీ
అదేమబ్బా.
కొట్టనా?
ఓకే.
ఈ షాప్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటామండి.
ఏ అది సౌండ్ వచ్చాక నువ్వు తిరుగు.
ఇక్కడైతే రీల్ కోసం తను చాలా ట్రై చేస్తుంది.
ఆగా
అంటే లాంగ్ డ్రెస్ ఎప్పుడో కానీ వేసుకోదు తను, రెగ్యులర్గా ఎప్పుడు కూడా
ఇది రాదే. ప్లేట్ తీయండి అబ్బా. త్రీ స్టార్ట్.
తిరుగు ఈ లోపు.
ఎప్పుడు కూడా మామూలు యూనిఫామ్స్లోనే ఉంటుందండి. అంటే స్టడీ అయింది వెంటనే జాబ్, అక్కడే
రెడీ అని చెప్పు.
రెడీ.
హాస్పిటల్లో జాబ్ కాబట్టి సో చాలా తక్కువ, అందుకోసం
మళ్ళీ తిరుగు ఇంకోసారి.
ఏంటి అంత రాదు ఇక్కడ.
చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది వచ్చేటప్పటికి మా మదర్ ఈ డ్రెస్ అది తీసి ఉంచడం అదిను. సో ఇంకా అలా ఈవినింగ్ అయింది కదా, ఈ ఇదేంటి ఫోటోగ్రాఫర్ వచ్చిన తర్వాత అయితే ఈ బాత్ టబ్లో బాబుకి ఊరికి అలా కొన్ని స్టిల్స్ ఫొటోస్ ఇవన్నీ అయితే తీయించామండి. వాటర్లో ఇదేంటి పెటల్స్, రోజ్ పెటల్స్ ఇవన్నీ వేసి అవి కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. స్టిల్స్ అయితే బాగానే ఇచ్చాడు బాబు. ఫస్ట్ అయితే ఆడుకోవడం తెలియలేదు బాబుకి, ఇప్పుడు వాటర్లో ఆడడం అంటే చాలా పిచ్చండి బాబుకి అసలు. సో మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను వీడియో అయితే ఎవరికి షేర్ చేయలేదండి, జస్ట్ అయితే ఫోటో షేర్ చేసాం అంతే. సో ఇప్పుడైతే వారందరూ కూడా చూస్తారు. హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you very much.